మేడం నమస్తే.
నమస్తే అండి.
బీసీ 42% కావచ్చు, ఎస్సీ కుల వర్గీకరణ కావచ్చు,
ఆ రోజు కన్యాకుమారి టు కాశ్మీర్
సమర్థవంతంగా జరగలేదు.
బీసీల్లో నేను ఒక్కనే ఎదగాలన్న ఆయన
ఆస్తులు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు
ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయం జరిగే విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది.
మిగతా వాళ్ళకి ఇవ్వలేదు అని చెప్పేసి
చెప్పిన వాళ్ళకి ఇవ్వని పక్షంలో చేసే ఆరోపణలు తప్పించి
వాళ్ళకి నేను ఒక అవకాశం కల్పిస్తున్నాను అని చెప్పి చెప్పారు.
రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అన్నారు,
ఓన్లీ మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళను మాత్రమే
మహిళలు అనే వాళ్ళందరూ కూడా నాకు అనుకూలమే, ఏ ఒక్కళ్ళు కాదు.
అధికారం వచ్చిన తర్వాత
ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి
స్కూటీ ఇస్తాము.
స్కూటీ అనేది ఇంకా పరిపాలన చేయటం చేతగాక వాళ్ళకి
మొత్తానికి ఖమ్మం జిల్లా నాయకత్వంలో ఉన్న కావచ్చు, ఇప్పుడు ముగ్గురు మంత్రులు కావచ్చు.
ద్వారా అన్యాయం పొందిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయడానికి ముందుంది.